అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
మియాపూర్లో దారుణం, మద్యం మత్తులో భార్య అత్తపై కత్తితో దాడి. హైదరాబాద్లోని మియాపూర్లో మద్యం మత్తులో ఉన్న ఓ భర్త తన భార్య అత్తపై కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఈ ఘటన సోమవారం ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం జనప్రియ నగర్లో జరిగింది. బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అత్త పరిస్థితి విషమంగా ఉంది. నిందితుడు బందరు లంక మహేష్పై మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఘటన వివరాలు. నేపథ్యం: చందానగర్ హుడా కాలనీకి చెందిన మంగ నలభై ఐదు, శ్రీను దంపతులకు శ్రీదేవి ఇరవై ఆరు, సత్య అనే ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. శ్రీదేవి క్యాబ్ డ్రైవర్ అయిన బందరు లంక మహేష్ను ప్రేమించి మే రెండు వేల ఇరవై రెండు నాలుగున ఆర్య సమాజ్లో వివాహం చేసుకుంది. ఈ దంపతులు మియాపూర్లోని జనప్రియ నగర్లో నివసిస్తున్నారు. వీరికి ఒక సంవత్సరం వయసున్న కుమార్తె ఉంది. మహేష్ తల్లిదండ్రులు, సోదరుడు సాయికుమార్ అదే కాలనీలో వేరే ఇంట్లో ఉంటున్నారు. గొడవలు. గత కొంతకాలంగా మహేష్ తన సంపాదనను ఇంటి ఖర్చులకు ఇవ్వకుండా మద్యం, జల్సాలకు ఖర్చు చేస్తున్నాడు. దీంతో శ్రీదేవితో తరచూ గొడవలు జరిగేవి. ఈ నేపథ్యంలో మూడు రోజుల క్రితం శ్రీదేవి తన కుమార్తెతో పుట్టింటికి వెళ్ళింది. ఘటన జరిగిన తీరు: సోమవారం మహేష్ శ్రీదేవికి ఫోన్ చేసి తన సోదరుడు సాయికుమార్ పుట్టినరోజు వేడుకలకు రమ్మని చెప్పాడు. శ్రీదేవి రాకుండా నిరాకరించడంతో మద్యం మత్తులో ఉన్న మహేష్ ఆమెపై చేయి చేసుకున్నాడు. ఈ విషయాన్ని శ్రీదేవి తన తల్లి మంగకు ఫోన్లో చెప్పింది. సాయంత్రం ఏడు గంటలకు మంగ కుమార్తె ఇంటికి వచ్చి అల్లుడిని ఎందుకు కొట్టావు అని నిలదీసింది. దీంతో కోపోద్రిక్తుడైన మహేష్ వంటగది నుంచి కూరగాయల కత్తి తీసుకొచ్చి ముందుగా శ్రీదేవి మెడపై దాడి చేశాడు. ఆమెను కాపాడేందుకు అడ్డుకున్న మంగ మెడ, చేతులపై కూడా తీవ్రంగా నరికాడు. గాయాలు, చికిత్స. స్థానికులు అరుపులు విని ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన శ్రీదేవి, మంగలను మదీనగూడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. శ్రీదేవికి మెడపై గాయాలు కాగా మంగ మెడ, చేతులపై తీవ్ర గాయాలతో ఐసీయూలో చికిత్స పొందుతోంది. మంగ పరిస్థితి విషమంగా ఉంది. పోలీసు చర్యలు, కేసు నమోదు. శ్రీదేవి ఫిర్యాదు మేరకు మియాపూర్ పోలీసులు భారతీయ న్యాయ స్మృతి బిఎన్ఎస్ సెక్షన్ నూట తొమ్మిది హత్యాయత్నం, సెక్షన్ ఎనభై ఐదు గృహహింస కింద మహేష్పై కేసు నమోదు చేశారు. దర్యాప్తు. మియాపూర్ ఇన్స్పెక్టర్ క్రాంతి కుమార్ నేతృత్వంలో పోలీసులు మహేష్ కోసం గాలిస్తున్నారు.
ఘటనా స్థలంలో ఫోరెన్సిక్ ఆధారాలు సేకరించారు. సాక్షుల వాంగ్మూలాలు, సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. సామాజిక, చట్టపరమైన కోణాలు. మద్యం వ్యసనం. మహేష్ మద్యం వ్యసనం, ఆర్థిక బాధ్యతలను నిర్వర్తించకపోవడం ఈ ఘటనకు ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో మద్యం వ్యసనం వల్ల గృహ హింస, కుటుంబ విచ్ఛిన్నం సర్వసాధారణంగా మారుతోంది. లో వినియోగదారులు, మద్యం విక్రయాలపై కఠిన నియంత్రణ, వ్యసన నివారణ కేంద్రాలు అవసరం అని పోస్టులు చేశారు. గృహ హింస. శ్రీదేవి, మహేష్ల మధ్య గొడవలు, శారీరక దాడులు గృహ హింస రూపాలు. ఇలాంటి సంఘటనలను నివారించడానికి మహిళల రక్షణ చట్టం Protection of Women from Domestic Violence Act రెండు వేల ఐదు అమలు బలోపేతం కావాలి. శ్రీదేవి సకాలంలో సహాయం కోరి ఉంటే ఈ దాడి నివారించబడి ఉండేది. ప్రేమ వివాహ సవాళ్లు. శ్రీదేవి, మహేష్ల ప్రేమ వివాహం అయినప్పటికీ ఆర్థిక సమస్యలు, మద్యం వ్యసనం వల్ల వారి సంబంధం దెబ్బతినడం గమనార్హం. ప్రేమ వివాహాల్లో కూడా ఆర్థిక బాధ్యత, పరస్పర గౌరవం లేనప్పుడు సంఘర్షణలు తలెత్తుతాయి. మానసిక ఆరోగ్యం. ఈ ఘటన శ్రీదేవి, ఆమె కుమార్తె మానసిక స్థితిపై తీవ్ర ప్రభావం చూపవచ్చు. వారికి కౌన్సెలింగ్, మానసిక మద్దతు అవసరం. సూచనలు. ఒకటి, మద్యం వ్యసన నివారణ. మియాపూర్ వంటి ప్రాంతాల్లో మద్యం వ్యసన నివారణ కార్యక్రమాలు, రీహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. మద్యం దుకాణాలపై కఠిన నియంత్రణ అవసరం. రెండు, మహిళల రక్షణ. గృహ హింస బాధితుల కోసం హైదరాబాద్లో ఇరవై నాలుగు బై ఏడు మహిళా హెల్ప్లైన్లు, నూట ఎనభై ఒక్క, ఒక వెయ్యి తొంభై ఒక్క కౌన్సెలింగ్ కేంద్రాలు బలోపేతం చేయాలి. స్థానిక పోలీస్ స్టేషన్లలో మహిళా డెస్క్లు తప్పనిసరి. మూడు, త్వరిత న్యాయం. పోలీసులు మహేష్ను వెంటనే అదుపులోకి తీసుకుని ఫోరెన్సిక్ నివేదికల ఆధారంగా దర్యాప్తు పూర్తి చేయాలి. బాధితులకు చట్టపరమైన సహాయం అందించాలి. నాలుగు, కుటుంబ సంక్షేమం. శ్రీదేవి, ఆమె కుమార్తెకు మానసిక ఆరోగ్య సేవలు, ఆర్థిక మద్దతు అందించేందుకు స్థానిక సంక్షేమ సంస్థలు జోక్యం చేసుకోవాలి. ఐదు, సామాజిక అవగాహన. మద్యం వ్యసనం, గృహ హింసపై సమాజంలో అవగాహన కల్పించాలి. మహిళా సంఘాలు, స్థానిక సంఘాలు ఈ విషయంలో చురుకైన పాత్ర పోషించాలి.